హాయ్ ఫ్రెండ్స్, లవంగాల beans curry ప్రిపేర్ చేసుకుందామండి. హెల్త్కి అయితే చాలా మంచిదండి. సింపుల్ ప్రాసెస్లో టేస్టీగా చేసేసుకుందామండి. ఈ కర్రీ వచ్చేసండి చపాతీలోకి, పూరీలోకి, రోటీలోకి, రైస్లోకి చాలా బాగుంటుందండి. ముందుగా అయితే ఈ లవంగాల బీన్స్ చూద్దామండి. కేజీ వచ్చేసి 100 రూపీస్ అండి. కానీ ముందుగా కట్ చేసేస్తే కొంచెం కలర్ అయితే మారిపోతుందంటండి. నేను ఫస్ట్ టైం కుక్ చేస్తున్నాను. ఆనియన్స్ అన్నీ వేగుతాయి కదండి, వేగిన తర్వాత కట్ చేసుకుందామండి. ముందుగా అయితే ఆనియన్స్ కట్ చేసి తీసుకుందాము. నేనైతే ముందు ఆనియన్స్ కట్ చేసేసి పక్కన పెట్టేసుకున్నానండి. ఆ తర్వాత టమాటాలు అన్నీ కట్ చేసిన తర్వాత ఆనియన్ వేగేటప్పుడే కట్ చేసుకున్నానండి లవంగాల బీన్స్ని. ముందుగా మిక్సీ పట్టేసుకుందామండి. టమాటా, అల్లం, వెల్లుల్లి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ధనియాలు కలిపి మిక్సీ అయితే పట్టేసానండి. మసాలా అయితే ఏం వేయట్లేదండి. చూస్తున్నారు కదండి, మీరు ఒకవేళ మిక్సీ పట్టకుండా డైరెక్ట్గానే ఈ టమాటా మిశ్రమాన్ని వేసుకోవచ్చండి. అలాంటప్పుడు అల్లం వెల్లుల్లి మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ముందుగా పోపు దినుసులు తీసుకుందామండి. ఇంకా స్టవ్ వెలిగించేసి బాండి పెట్టుకుని ఆయిల్ అయితే వేడెక్కిపోయిందండి. శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు అన్నీ వేగిపోవాలండి. ఇవన్నీ వేగిన తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకుందామండి. పోపు అయితే వేగిపోయింది. ఆనియన్ వేసేసుకుని గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకుందామండి. ఆనియన్ వచ్చేసి మధ్య మధ్యలో వేయించుకుంటే సరిపోతుందండి. ఈ లోపు లవంగాల బీన్స్ అయితే కట్ చేసి తీసుకుందాము. ఆరోగ్యానికి అయితే చాలా మంచిదండి. మీరు ఒకసారి గూగుల్లో సెర్చ్ చేస్తే మీకు తెలుస్తుంది. ఆనియన్ అయితే వేగుతూ ఉంటుందండి. ఈ లోపు ఇవన్నీ కట్ చేసేసుకుందాము. ఈ లవంగాల బీన్స్ వచ్చేసి మీకు నచ్చినట్టుగా కట్ చేసుకోవచ్చు అండి. ఈ విధంగా చిన్నగా అన్నా కట్ చేసుకోవచ్చు, మీకు ఎలా కావాలంటే అలా కట్ చేసుకోవచ్చు అండి. మీకు నచ్చిన షేప్లో నేనైతే కొన్ని చిన్నగా, కొంచెం అయితే సీరికల్లా కట్ చేస్తానండి. కట్ చేసేటప్పుడు మా పెద్ద బాబు వచ్చి చిన్న వీడియో క్లిప్ అయితే తీసిచ్చాడండి. చూస్తున్నారు కదండి, లోపల వచ్చేసి వైట్ కలర్ బీన్స్లా ఉంటుందండి. మొత్తం అన్నీ ఇదే విధంగా అయితే కట్ చేసుకున్నానండి. ఆనియన్ అయితే అంతా వేగిపోయిందండి. మిక్సీ పట్టిన టమాటా మిశ్రమాన్ని వేసేసుకుందాము. పచ్చివాసన రాకుండా బాగా వేయించుకోవాలండి.
చూస్తున్నారు కదండి, ఈ విధంగా ఆయిల్ పైకి తేరిన తర్వాత అంతా వేగిపోయింది. ఒకసారి మిక్స్ చేసేసుకొని ఈ లవంగాల బీన్స్ వేసేసుకుందామండి. ఇవి వేసిన తర్వాత అంతా ఒకసారి మిక్స్ చేసుకుందాము. ఇవి వేసిన తర్వాత అంతా ఒకసారి మిక్స్ చేసిన తర్వాత మూత పెట్టేసుకుంటే ఇవి తొందరగా మగ్గిపోతాయండి. మధ్యలో అయితే ఒకసారి మూత తీసి రుచికి సరిపడినంత కారం, చిటికెడు పసుపు అయితే వేసి అంతా ఒకసారి మిక్స్ చేసుకుందామండి. మీరు కావాలంటే గరం మసాలా పౌడర్ వేసుకోవచ్చండి. మా ఇంట్లో మసాలాలు తక్కువ తింటారని నేను మసాలా అయితే ఇంక వేయట్లేదండి. కానీ కర్రీ టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఉప్పు కారం అంతా వేగిన తర్వాత మరలా మూత పెట్టేసుకుంటే ఈ లవంగాల బీన్స్ వచ్చేసి బాగా మగ్గిపోతాయండి. అంతా మగ్గిన తర్వాత వాటర్ వేసుకుందాము. వాటర్ అయితే ఎక్కువ పట్టదండి, అంతా వేగిపోయింది కదా, అంతా మగ్గిపోయిందండి. ఇంకా వాటర్ వేసేసుకుని మరలా మూత పెట్టేసుకుందాము. నేను కర్రీలో ఉప్పు వేయడం మర్చిపోయానండి. అందుకే ఇప్పుడు ఉప్పు కారం అన్నీ సరిపోయినాయో లేదో చెక్ చేసుకుంటాం కదా, ఇప్పుడైతే ఉప్పు అయితే వేసేస్తున్నానండి. ఇంక ఉప్పు వేసేసుకుని మరలా మూత పెట్టేసుకుందాము. రుచికి సరిపడినంత ఉప్పు వేసేసుకుని మూత పెట్టేసుకుందామండి. తొందరగానే కర్రీ అయితే మగ్గిపోతుంది. ఉప్పు వచ్చేసి కర్రీ అంతా పట్టడానికని ఒకసారి అయితే అంతా మిక్స్ చేసి మూత పెట్టేశానండి. ఎంతో టేస్టీ అయిన హెల్దీ అయిన రెసిపీ అయితే రెడీ అయిపోయిందండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. రైస్లోకి, రోటీలోకి, చపాతీలోకి చాలా బాగుంటుందండి. నేను ఫస్ట్ టైం చేశాను, కానీ టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఒకసారి ట్రై చేయండి.